తెలంగాణలో బతుకమ్మల చీరల స్థానంలో ఎన్హెచ్జీ మహిళలకు ఉచిత చీరల పథకం. సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు. చేయూతకు రూపాయలు 290 కోట్ల బకాయిల విడుదల. రైతన్న ఎంత ముఖ్యమో నేతన్న కూడా అంతే ముఖ్యమంటూ చేనేత కార్మికులకు 290 కోట్ల బకాయిలను విడుదల చేశారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రహితంగా గ్రీన్ ఫార్మాసిటీ పరిశోధన అభివృద్ధికి ప్రాధాన్యం, భూములు కోల్పోయిన వారికి అభివృద్ధిలో భాగస్వామ్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. వరద బాధితులకు ఆర్థిక సహాయం అందించేందుకు, ఇతరత్ర సహాయాలు అందించేందుకు ఈనాడు సంస్థలు కూడా ముందుకొచ్చాయి. విరాళాలు పంపవలసిన అకౌంట్ వివరాలను ఈనాడు రిలీఫ్ ఫండ్ పేరుతో Union Bank of India Saifabad branch అంటూ అకౌంట్ తదితర వివరాలని బహిర్గతంగా పేపర్కి ఇవ్వడం జరిగింది ఈనాడు సంస్థ. రైలు పట్టాలపై గ్యాస్ సిలిండర్, పెట్రోల్ సీసా. యూపీలో కాలింది ఎక్స్ప్రెస్కు తప్పిన పెను ప్రమాదం. అదుపులోకి 6 అనుమానితులు. రైతుకు ఆధార్ తరహా విశిష్ట గుర్తింపు సంఖ్య వచ్చే నెల నుంచి జారీ. భారత్లో ప్రతిభకు విలువ లేదు. టెక్సాస్లో రాహుల్ వ్యాఖ్యలు. కొండా లక్ష్మణ్ బాపూజీ 1969లో పదవులకి రాజీనామా చేసిన మహానాయకుడని, కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదట కార్యాలయం పెట్టుకోవడానికి స్థలం ఇచ్చింది కూడా కొండా లక్ష్మణేనని సీఎం రేవంత్ రెడ్డి ఘాటైన విమర్శ చేశారు. ఐఐహెచ్టికి ఆయన పేరు పెట్టాలని నిర్ణయించారు సీఎం రేవంత్ రెడ్డి. తిరిగింది. బారాసా నుంచి ఎన్నికై కాంగ్రెస్లోకి ఫిరాయించిన MLA లపై దాఖలైన అనర్హత పిటిషన్లపై 4 వారాల్లో విచారణ షెడ్యూల్ని రూపొందించడానికి వాటిని తక్షణం స్పీకర్ ముందుంచాలంటూ శాసనసభాపతి కార్యాలయ కార్యదర్శిని సోమవారం హైకోర్టు ఆదేశించింది. ఇరు పక్షాలకు అవకాశం ఇచ్చి దస్త్రాల సమర్పణ, వినతులు, వాదనలు తదితరాలకు షెడ్యూల్ నిర్ణయించింది. దాన్ని హైకోర్టు రిజిస్ట్రార్కు సమర్పించాలంది. ఒకవేళ అలా చేయని పక్షంలో సుమోటోగా స్పందించి తిరిగి ఆదేశాలకు జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరిస్తూ పిటిషన్లపై విచారణను మూసివేసింది. బారాసా తరపున ఎన్నికై కాంగ్రెస్లో చేరిన కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలంటూ బారాసా MLAలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందులతో పాటు దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ భాజపా శాసనసభ పక్షం నేత మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై సుదీర్ఘ వాదనలు విన్న జస్టిస్ విజయ్సేన్ రెడ్డి ఆగస్టు 10న తీర్పు రిజర్వేషన్ స్థానాల తీర్పులను గౌరవిస్తాం, మంత్రి పొన్నం న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం కడియం శ్రీహరి వెల్లడి. కాంగ్రెస్కు చెంపచెట్టు. దానం, కడియం, తెల్లం MLA పదవులు కోల్పోవడం ఖాయం. బారాసా నేతలు కేటీఆర్, హరీష్ రావు.
వరదలతో నష్టపోయిన ప్రతి కుటుంబానికి 16,500 రూపాయలు, మృతుల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు రూపాయలు 5 లక్షల సాయం, ముంపునకు గురైన ప్రతి ఎకరాకు రూపాయలు 10,000, డాక్యుమెంట్ల దరఖాస్తుల స్వీకరణకు ఠాణాల్లో కౌంటర్లు. ఉన్నత స్థాయి సమీక్షలో మంత్రి పొంగులేటి చివరి బాధితుడికి సాయం అందిస్తామని వెల్లడి. రైతులకు ఆధార్ తరహా విశిష్ట గుర్తింపు వచ్చే నెల నుంచి జారీ. భారత్లో ప్రతిభకు విలువలేదు, టెక్సాస్లో రాహుల్ వ్యాఖ్యలు. లైంగిక వేధింపులు, అభద్రతాభావం, తెలుగు సినీ పరిశ్రమలో మహిళలు, జూనియర్ ఆర్టిస్టుల పరిస్థితి దారుణం. 2 ఏళ్ల క్రితమే ప్రభుత్వానికి ఉన్నత స్థాయి కమిటీ నివేదిక. బయటపెట్టిన సర్కారు, అమల్లోకి రాని సిఫార్సులు. ప్రస్తుతం మలయాళ పరిశ్రమను కుదిపేస్తున్న జస్టిస్ హేమా కమిటీ నివేదిక తెలంగాణలోనూ బయటపెట్టాలని పెరుగుతున్న డిమాండ్. నేడు కార్టూన్ మాకిరెడ్డి. నేడు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినం. అయితే ఇక్కడ కార్టూన్ ఏం రాశారంటే, సరే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, మరి ఇక్కడ నుంచి ఎలా తప్పించుకుంటావు అంటూ ఇది సంగతిలో పంచ సెటైర్ వేశారు మాకిరెడ్డి. అంటే ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు ఎన్ని అయి ఉండొచ్చు. అలాంటి తరుణంలో మరి ఆత్మహత్యల నివారణ దినోత్సవం అయితే ఆత్మహత్యలు జరగకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఈ సమస్యలు మనిషిని ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రోత్సహిస్తున్నాయి. మరి అది కూడా చేసుకోవద్దంటే ఎలా అంటూ పంచ్ వదిలారు. దానికి హ్యాట్సప్ చెప్తూ GS 85 వార్తలు ఇంతటితో సమాప్తం.